రాముని యొక్క అస్త్ర సంపద, ఆయన శౌర్య పరాక్రమములు, ఆయన తేజస్సు అటువంటివి. బ్రహ్మాస్వయంభూశ్చతురాననో వా రుద్రోస్త్రినేత్రస్త్రిపురాంతకో వా ఇంద్రో మహేంద్ర సురనాయకో వా త్రాతుం న శక్తా యది రామవధ్యం. బ్రహ్మ స్వయంభూ, నాలుగు తలలున్నవాడు, అయినా రాముడు చంపేస్తానన్నవాణ్ణి కాపాడలేడు. రుద్రో త్రినేత్ర త్రిపురాంతకోవా, నేను మీకు ఉపాసనా భేదం చెప్పాను కదూ. రుద్రుడు మూడు కన్నులున్నవాడు, త్రిపురాంతకుడు, అయినా శివుడు కూడా జోక్యం చేసుకోడు. ఇంద్రో మహేంద్ర సురనాయకోవా, నిజానికి ఈ ఇంద్రశబ్దం రామాయణంలో అనేక మాటలు కనపడుతుంది. రాముణ్ణి ఇంద్రుడితో పోల్చి మాట్లాడుతుంటారు. విష్ణు స్వరూపమైనటువంటి ఆ సాక్షాత్ నారాయణుడు కూడా రాముడు చంపేస్తానంటే మాత్రం నిన్ను కాపాడడు. కాబట్టి నా మాట విను, రాముడే లంకా పట్టణానికి వచ్చి బాణప్రయోగం చేసి నిన్ను చంపెయ్యాలని నిర్ణయం తీసుకున్న తర్వాత నిన్ను కాపాడగలిగిన వాడు మాత్రం ఈ సమస్త లోకముల యందెవ్వడూ లేడు. ఆయన ఒకసారి వచ్చి ధనుష్టంకారం చేసి బాణప్రయోగం చెయ్యడం మొదలు పెట్టక ముందు జాగ్రత్త పడు. ఆయన మొదలు పెట్టిన తర్వాత ఆపడానికి ఉండదు. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంటకణ కంఠపురాంతక శైలచాలనోద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్. భాస్కర రామాయణంలో భాస్కరుడు చేసిన పద్యాలు వాల్మీకి హృదయానికి యథాతథంగా. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంటకణ కంఠపురాంతక శైలచాలనోద్దండ బలప్రచండ పురదండ విఖండన చండకాండముల్. రామచంద్రమూర్తి వచ్చి తన బంగారు ధనస్సుని పట్టుకుని అక్షయ బాణతూణీరాల్లోంచి బాణములు తీసి వింటినారికి సంధించి గురి చూసి వదిలిపెట్టడం మొదలు పెడితే అగ్నిహోత్రం కక్కుతూ ఆ బాణాలు వచ్చి లంకాపట్టణం మీద పడిపోవడం మొదలుపెట్టిన తర్వాత పారిపోయేవాళ్ళు, చచ్చిపోయేవాళ్ళు తప్ప నిన్ను ఆదుకునే వాళ్ళు ఉండరు రావణ.